Hello friends, welcome back to my channel Madiha Textiles. నా షాప్ వచ్చి God Gift Market first floor లో అండి. ఇంకా మొత్తం అడ్రస్ కావాలంటే మాకు వాట్సాప్ చేయండి, మొత్తం అడ్రస్ పెడతాను నేను. ఇప్పుడు తీసుకొచ్చిన నేను మీకు పెళ్లి కోసం డైలీ వేర్ చీరలు అండ్ పట్టు సారీస్ చాలా తక్కువ ధర తీసుకొచ్చిన నేను. సో మీరు మొత్తం వీడియో చూడండి. ఇంకా మీకు ఎట్లానే ఆఫర్ వీడియోస్ కావాలంటే మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి, దాని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వారంలో మీకు 2-3 వీడియో కంపల్సరీ వస్తుంది. సో మీరు మంచిగా తీసుకొని లాభం తీసుకుని అమ్మొచ్చు మీరు. సో ఇది కూడా మీరు మొత్తం వీడియో చూడండి. చాలా మంచి మంచి రకమ్స్ ఉన్నాయి. మార్కెట్ కంటే 50 రూపాయలు 70 రూపాయలు తక్కువలో ఉంది మీకు గ్యారంటీగా. సో ఇంకా మా షాప్ లో పర్చేజ్ చేయాలంటే మినిమం 5000 బిల్ చేయాలి. 5000 బిల్ చేస్తే మీకు all over India courier service available ఉంది. హైదరాబాద్ లో వచ్చి మీకు ర్యాపిడో సర్వీస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇంకా మా షాప్ ఓన్లీ హోల్సేల్ రిటైల్ లేదండి. ఒకటి రోజు కావాలంటే మాకు కాంటాక్ట్ చేయొద్దు, ఓన్లీ హోల్సేల్ కావాలంటే కాంటాక్ట్ చేయండి. సో ఇప్పుడు వీడియో స్టార్ట్ చేస్తున్నాండి, మీరు మొత్తం వీడియో లాస్ట్. ఇంకా ఫస్ట్ ఐటమ్ చూడండి, ఇది ఒకటి పటాకా సిల్క్ ఉంది చూడు. పటాకా సిల్క్ అంటే చాలా బాగా సేల్ అవుతుంది, చాలా మంచి రకం ఉంది చూడండి. దీనికి పళ్ళు మాత్రం చూడొచ్చు, ఇట్లా కాంట్రాస్ట్ పళ్ళు ఉంది. క్వాలిటీ మాత్రం ప్యూర్ సిల్క్ క్వాలిటీ ఉన్నాయి, మెత్తటి క్వాలిటీ, చాలా మంచి రకం ఉన్నాయి. పెట్టడానికి కోసం మీకు చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయండి. మీరు తీసుకుపోయి మంచిగా 250 రూపాయలకి ఇలా సేల్ చేయాలి. అట్లా ఐటమ్ ఉంది చూడు. మొత్తం సారీ మీకు చూడొచ్చు, క్వాలిటీ మాత్రం ఒరిజినల్ క్వాలిటీ ఉన్నాయి, ప్యూర్ క్వాలిటీ. సో మొత్తం సారీ మీకు లాస్ట్ వరకు ఎట్లా వస్తుంది మొత్తం ఫుల్ సారీ. దీనికి బ్లౌజ్ మాత్రం బార్డర్ మ్యాచింగ్ ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉన్నాయి. బ్లౌజ్ కూడా మీకు మధ్యలో డిజైన్ వస్తుంది, కింద బార్డర్ వస్తుంది. చాలా సూపర్ ఐటమ్. 10 చీరది బండల్ వస్తుంది, కంపల్సరీ 10 చీర బండల్ తీసుకోవాలి. చూడొచ్చు మీరు, అన్ని కలర్లో మీకు డిజైన్ వేరే వేరే, సేమ్ ఒక్కటి డిజైన్ లో కలర్ రాదు మీకు, మిక్స్ ఐటమ్ ఉన్నాయి. ఇందులో స్టాక్ చాలా ఉన్నాయి మా దగ్గర. ఇంకా డిజైన్స్ కావాలంటే మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి. మీకు వీడియో కాల్ లో కూడా మీకు కలర్ చూపిస్తాను నేను. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. దాని యాక్చువల్ ప్రైస్ ఉన్నాయి 225-30 రూపాయలు ఉన్నాయి. బట్ Madiha Textiles ఇప్పుడు ఆఫర్ ఉన్నాయి, బ్యారెస్ ఆఫర్. రేట్ మాత్రం ఓన్లీ 149 రూపీస్, 149 రూపాయలు రేట్ ఉంది. 10 చీర కంపల్సరీ బండల్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి జారా క్వాలిటీ. జారా చాలా బాగా సేల్ అవుతుంది, చాలా కస్టమర్ జారా అడిగినంత ముందు చూడండి. నేను తీసుకొచ్చిన చాలా తక్కువ ధర తీసుకొచ్చిన నేను చూడు. అది పళ్ళు మాత్రం పళ్ళకి మొత్తం కొంచెం డార్క్ కలర్ డిజైన్ వస్తుంది. ఇంకా మొత్తం సారీ మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ ఫ్లోరల్ డిజైన్ చూడు. ఇందులో మా దగ్గర డిజైన్స్ చాలా ఉన్నాయి, 5-6 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. కావాలంటే మాకు వాట్సాప్ చేయి, వీడియో కాల్ చేయి, ఇంకా డిజైన్ చూపిస్తాను నేను. ఒక్కొక్క డిజైన్ కి 6 చీర మ్యాచింగ్ వస్తుంది చూడు మొత్తం సారీ. దీనికి బ్లౌజ్ అంటే కింద బార్డర్ ఉంది, బార్డర్ మ్యాచింగ్ లో మీకు ఇట్లా ఎల్లో కలర్ బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ మధ్యలో మొత్తం సెల్ఫ్ డిజైన్ ఉంది. ఇందులో 6 చీర సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా తక్కువ అనేది. మొత్తం మార్కెట్ చూడు, జారా అంటే మీకు 250 రూపాయలు 60 రూపాయలు వస్తున్నాయి చూడు. సెట్ వైజ్ జారా ఉంది చూడు, జారాలో సెట్ వైజ్ జారా ఉంది. ఇది చాలా మంచిగా వస్తుంది, తక్కువ ధరలో అయితే మంచిగా ఉన్నాయి చూడు. కలర్ మ్యాచ్ చూడొచ్చు మీరు, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూడు. ఇట్లా 7 కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. రేట్ అంటే చాలా తక్కువ, రేట్ మాత్రం ఓన్లీ 235 రూపీస్. మార్కెట్ లో 250 ఉన్నాయి, మళ్ళీ జిఎస్టీ వేరే ఉంది. మన దగ్గర జిఎస్టీ లేకుంటే ఉన్నాయి. రేట్ అంటే ఓన్లీ 235 రూపీస్ రేట్ ఉంది. కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇది ఒకటి బ్రాసో ఉంది. బ్రాసోలో ఫుల్ ప్రింట్, అది కూడా చాలా బాగా సేల్ అవుతున్నాయి చూడు. ఇది కూడా ఆఫర్ తీసుకొచ్చిన నేను, చాలా షాకింగ్ ప్రైస్ ఉన్నాయి. మీరు మొత్తం మార్కెట్ చూడు, మీకు ఐడియా వస్తుంది ఏం ధర ఉందండి. మార్కెట్ లో ఎప్పుడు కూడా మీకు 300కి తక్కువ లేదు. నేను కూడా 330 ఇట్లా అమ్మినా ఇంత ముందు. ఇప్పుడు మాకు కూడా తక్కువ ధరకి వచ్చింది చూడండి. ఇది సారీ అంటే మొత్తం ఆల్ ఓవర్ సారీ సేమ్ ఎట్లా వస్తుంది మీకు బ్రాస్ ఉంది. చాలా కస్టమర్లు ఇందులో సపరేట్ బ్లౌజ్ తీసుకుంటున్నా ఇట్లా నడుస్తుంది ఇప్పుడు చూడు. మొత్తం సారీ చూడొచ్చు మీరు. చూడు, మొత్తం ఫుల్ సారీ లాస్ట్ వరకు ఎట్లా వస్తుంది. దీనికి బ్లౌజ్ కూడా మీకు సేమ్ ఇట్లా రన్నింగ్ బ్లౌజ్ ఉందండి. మీకు సపరేట్ బ్లౌజ్ రాదు ఇందులో. మొత్తం ప్లేన్ సారీ లాగా ఉంది చూడు. క్వాలిటీ మాత్రం ప్యూర్ బ్రాసో, దాంట్లో మొత్తం ఫుల్ ఫాయిల్ ప్రింట్ ఉన్నాయి. ఇందులో 10 చీర బండల్ వస్తుంది. కంపల్సరీ బండల్ మళ్ళీ తీసుకోవాలి. ఇందులో కూడా మీకు రెండు మూడు డిజైన్ కలిపి వస్తుంది చూడు. 10 చీర అంటే ఇందులో మా దగ్గర స్టాక్ చాలా ఉన్నాయి. నువ్వు ఇంకా కావాలంటే మాకు వాట్సాప్ చేయండి, ఇంకా డిజైన్ కలర్ చూపిస్తాను నేను. చూడు, ఇట్లా 10 చీర బండల్ ఉంది. బండల్ అన్ని డిజైన్ అన్ని కలర్ వేరే వేరే 3-4 డిజైన్స్ కలిపి మీకు 10 చీర వస్తుంది చూడు. ఇట్లా కలర్స్ ఉన్నాయి. ఇంకా మీకు డిజైన్ కలర్ కావాలంటే మాకు వీడియో కాల్ చేయండి, ఇంకా డిజైన్ కలర్ చూపిస్తాను నేను. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. 330 రూపాయలకి నేను అమ్మినా. బట్ ఇప్పుడు ఆఫర్ రేట్ మాత్రం 259 రూపాయలు, 259 రూపీస్ రేట్ ఉంది. కంపల్సరీ 10 చీర బండల్ వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒక డోలా సిల్క్ ఉన్నాయి. డోలా సిల్క్ లో మొత్తం పట్టు బార్డర్ చూడు, విస్కోస్ బార్డర్ ఉంది. చాలా బాగా సేల్ అవుతుంది. క్వాలిటీ మాత్రం ఒరిజినల్ క్వాలిటీ. డోలా సిల్క్ లో మార్కెట్ లో చాలా క్వాలిటీ వస్తున్నాయి. ఇది అంటే మీకు ప్యూర్ క్వాలిటీ ఉన్నాయి. కింద మొత్తం విస్కోస్ బార్డర్ ఉంది, చాలా మంచిగా ఉన్నాయి. ఇంకా సారీ కూడా చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ సారీ చూడండి. మొత్తం ఇట్లా చూడు, మొత్తం ఫ్యాన్సీ డిజైన్. మొత్తం క్వాలిటీ అంటే చాలా మెత్తటి సాఫ్ట్ క్వాలిటీ ఉన్నాయి. మీరు మొత్తం మార్కెట్ చూడదు, ఇట్లా సాఫ్ట్ క్వాలిటీ మీకు 375, 380కి తక్కువ లేదు చూడు మొత్తం సారీ. సో దీనికి బ్లౌజ్ అంటే చూడండి, ఇట్లా బ్లౌజ్ ఉన్నాయి. సో ఇది బ్లౌజ్ కి ఇట్లా డిజైన్ వస్తుంది, చిన్న చిన్న బూట వస్తుంది, కింద హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. ఇందులో కూడా మీకు 10 చీర బండల్ వస్తుంది. బండల్లో అన్ని డిజైన్ అన్ని కలర్ వేరే వేరే, కొన్ని కొన్ని వెరైటీ కూడా మీకు మారుతుంది. చూడొచ్చు మీరు. ఇట్లా చెక్స్ ఐటమ్ చూడండి మీరు, మొత్తం మార్కెట్ చూడొచ్చు మీరు, 350కి నడుస్తున్నాయి చూడు. ఇట్లా సీక్వెన్స్ ఐటమ్ ఉంది. ఇట్లా అన్ని ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి ఇందులో. మీరు మాకు వాట్సాప్ చేయండి, ఇంకా మీకు కలర్ డిజైన్ చూపెట్టాను, వీడియో కాల్ చేయండి. ఇంకా చాలా సరుకు ఉంది మా దగ్గర ఇందులో. చూడు, ఒక్కొక్క కలర్ చూడండి, ఒక్కొక్క డిజైన్ చూడండి, చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి చూడు. ఇట్లా different different designs, different different colours ఉన్నాయి. 10 చీర బండల్ వస్తుంది. కంపల్సరీ బండల్ టు బండల్ వేసుకోవాలి, విడిగా విడిగా రాదు అండి. మాకు వాట్సాప్ చేసి వీడియో కాల్ చేయండి. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. రేట్ మాత్రం ఓన్లీ 275 రూపీస్ రేట్ ఉంది, 275 రూపాయలు. కంపల్సరీ 10 చీర బండల్ టు బండల్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇది ఒకటి ఫ్యాన్సీ ఐటమ్ ఉంది చూడు. రిమ్జిమ్ క్వాలిటీ ఉన్నాయి, జిల్మిల్ క్వాలిటీ, దాని మీద మొత్తం ఫుల్ ఫాయిల్ ప్రింట్ చూడొచ్చు. ఇది మొత్తం ఫుల్ మధ్యలో ఆపోజిట్ మొత్తం సిల్వర్ జరీ బుటా ఉంది. ఇది సిల్వర్ the మొత్తం ఫాయిల్ ప్రింట్ బుటా ఉన్నాయి. ఇంకా పళ్ళు కూడా మీరు మొత్తం ఫుల్ టెజర్ వస్తుంది. ఇంకా మొత్తం సారీ మాత్రం కూడా చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ సారీ చూడండి. జిల్మిల్ క్వాలిటీ అంటే చాలా బాగా సేల్ అవుతున్నాయి. మొత్తం ఫుల్ సారీ ఫాయిల్ ప్రింట్ ఉంది, చాలా సూపర్ ఐటమ్ ఉంది చూడు. మొత్తం సారీ లాస్ట్ వరకు ఎట్లా వస్తుంది మొత్తం. దీనికి బ్లౌజ్ కూడా మీకు సపరేట్ కాదండి, సేమ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఎందుకంటే చాలా కస్టమర్లు ఇప్పుడు సపరేట్ బ్లౌజ్ తీసుకుంటున్నా, హెవీ బ్లౌజ్ దానిలో కడుతున్నా అంటే చాలా ఐటమ్ ఎక్కువ. ఇట్లా ప్రింట్ టైప్ లో మీకు రన్నింగ్ బ్లౌజ్ వస్తున్నాయి. ఇందులో కూడా మీకు ఆరు చీర సెట్ వస్తుంది. ఇది సిల్వర్ ప్రింట్ ఉన్నాయి. ఇందులో మీకు గోల్డ్ ప్రింట్ కావాలి, అది కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. కావాలంటే మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి. ఇంకా రెండు మూడు డిజైన్స్ అవైలబుల్ ఉంది, అది కూడా చూపెడతాను నేను. రేట్ అనేది చాలా తక్కువ ఉంది. మార్కెట్ లో ఇప్పుడు కూడా 335 నడుస్తున్నాయి. బట్ మా దగ్గర రేట్ మాత్రం ఓన్లీ 310 రూపీస్, 310 రూపాయలు రేట్ ఉంది. కంపల్సరీ ఆరు చీర తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇది ఒకటి జిమ్మిచూ ఉన్నాయి. జిమ్మిచూ కూడా చాలా బాగా సేల్ అవుతుంది. ప్లేన్ సారీ మీకు మొత్తం జిమ్మిచూ మీద మొత్తం ఫుల్ సీక్వెన్స్ లైన్స్ ఉన్నాయి చూడండి. మధ్యలో మొత్తం సీక్వెన్స్ వర్క్ ఉంది, చాలా బాగా సేల్ అవుతుంది. అది కూడా మొత్తం ప్లేన్ సారీ ఉంది. మొత్తం లాస్ట్ వరకు 630 చీర మీకు ఎట్లానే వస్తుంది చూడు. చాలా సూపర్ ఐటమ్ ఉంది. క్వాలిటీ మాత్రం ఒరిజినల్ క్వాలిటీ. మీరు బయట అమ్మితే మంచిగా 100 రూపీస్ మీటర్ అమ్మొచ్చు. ఇట్లా ఐటమ్ ఉంది మార్కెట్ లో 90 రూపాయల మీటర్ నడుస్తుంది చూడు. దీనికి ఎట్లా బ్లౌజ్ ఉంది, బ్లౌజ్ కూడా మీకు సేమ్ రన్నింగ్ వస్తుంది. 630 చీర గ్యారంటీగా వస్తుంది మీకు చూడు. ఇందులో ఐదు చీర సెట్ వస్తుంది. కంపల్సరీ ఐదు చీర సెట్ తీసుకోవాలి. కలర్ మ్యాచింగ్ చూడొచ్చు మీరు. చూడండి, ఐదు కలర్స్ ఉన్నాయి చూడండి. చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇంగ్లీష్ కలర్ మ్యాచింగ్ ఉంది మొత్తం. ఇట్లా ఐదు కలర్ సెట్ ఉంది. కంపల్సరీ సెట్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. మార్కెట్ లో 80 రూపాయలు, 90 రూపాయలు మీటర్ కి నడుస్తున్నాయి. బట్ మా దగ్గర ఆఫర్ లో వచ్చి నేను ఆఫర్ కి వచ్చిన. సో రేట్ మాత్రం ఓన్లీ 299 రూపీస్, 299 రూపాయలు రేట్ ఉంది. కంపల్సరీ ఐదు చీర సెట్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది చూడు, ఇది ఎల్లో పట్టు ఉంది. ఎల్లో పట్టు కూడా చాలా బాగా సేల్ అవుతున్నది ఐటమ్ చూడండి. ఇది దానికి పళ్ళు మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ రిచ్ పళ్ళు ఉంది. చాలా సూపర్ రకం ఉంది చూడు. మొత్తం ఫుల్ జరీ వీవింగ్ ఉన్నాయి మొత్తం. ఇంకా సారీ కూడా చూడొచ్చు మీరు, చాలా సూపర్ డిజైన్ సారీ కూడా చాలా మంచి రకం ఉందండి. చాలా బాగా సేల్ అవుతున్నాయి. ఎల్లో కామన్ అంటే ఇప్పుడు చాలా నడుస్తున్నాయి. పెళ్లి సీజన్ ఉన్నాయి, పెళ్లి కోసం ఎల్లో కలర్ చాలా నడుస్తుంది చూడు. మొత్తం సారీ మీకు చూడు, ఎల్లో మీద మొత్తం ఫుల్ గ్రీన్ జరీ ఉంది. దీనికి బ్లౌజ్ కూడా చూడొచ్చు మీరు, కింద బార్డర్ ఉంది. బార్డర్ మ్యాచింగ్ ఇట్లా మీకు బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు మొత్తం ఫుల్ హెవీ రిచ్ బ్లౌజ్ ఉంది చూడు. మొత్తం జరీ వీవింగ్ ఉన్నాయి. ఇందులో ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. ఎల్లో కామన్ వస్తుంది బ్యాక్గ్రౌండ్, ఇంకా మీకు బార్డర్ మధ్యలో ఫ్లవర్ మారుతుంది చూడు. ఇట్లా మొత్తం ఎల్లో మీద ఇట్లా నాలుగు చీర సెట్ ఉంది. కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. ఇందులో మా దగ్గర ఇంకా ఒక డిజైన్ ఉంది, అవైలబుల్ ఉన్నాయి. మీరు కావాలంటే మాకు వాట్సాప్ చేసి వీడియో కాల్ చేసి ఇంకా డిజైన్ చూపిస్తాను నేను. రేట్ కూడా చాలా చాలా తక్కువ ఉంది. రేట్ మాత్రం ఓన్లీ 399 రూపీస్, 399 రూపాయలు రేట్ ఉంది. కంపల్సరీ నాలుగు చీర సెట్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి గంగా పట్టు. గంగా పట్టు కూడా చాలా బాగా సేల్ అవుతుంది. చాలా బాగా అమ్ముతున్నా నేను. మా దగ్గర రెగ్యులర్ గా పోతుంది ఐటమ్. మా షాప్ the special variety ఉన్నది, ఎందుకంటే చాలా సేల్ అవుతున్నది ఐటమ్. దీని పళ్ళు అంటే మొత్తం ఫుల్ రిచ్ పళ్ళు ఉంది. ఇంకా మొత్తం సారీ కూడా చూడొచ్చు మీరు, మొత్తం మధ్యలో జరీ వీవింగ్ ఉన్నాయి. కింద బార్డర్ చూడొచ్చు, కాంట్రాస్ట్ బార్డర్ ఉంది. చాలా మంచి రకం ఉంది. మొత్తం సారీ మీకు లాస్ట్ వరకు సేమ్ ఎట్లానే వస్తుంది. దీనికి బ్లౌజ్ కూడా చూడొచ్చు మీరు, కింద బార్డర్ ఉంది. బార్డర్ మధ్యలో ఇట్లా మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ చూడండి. బ్లౌజ్ కూడా మీకు మొత్తం ఫుల్ రిచ్ బ్లౌజ్ ఉంది. మొత్తం జరీ వీవింగ్ ఉంది. కింద బార్డర్ వస్తుంది హ్యాండ్స్ కి మీకు. ఇందులో మా దగ్గర రెండు మూడు డిజైన్స్ అవైలబుల్ ఉంది. కావాలంటే మాకు వాట్సాప్ చేయండి. కలర్ అంటే మీకు నాలుగు చీర సెట్ వస్తుంది చూడు. కలర్ మ్యాచింగ్ చూడండి, చాలా మంచి కలర్స్ ఉన్నాయి. మార్కెట్ లో మీరు టాలీ గంగా పట్టు అంటే మీకు 425 ప్లస్ GST ఉంది. మన దగ్గర GST లేకుంటే రేట్ మాత్రం ఓన్లీ 375 రూపీస్, 375 రూపాయలు రేట్ ఉంది. కంపల్సరీ నాలుగు చీర సెట్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ చూడండి, అది ఒకటి పట్టులో ఫ్యాన్సీ ఐటమ్ ఉంది, మిక్స్ ఐటమ్ ఉంది చూడు. అది కూడా చాలా ఆఫర్ ఐటమ్ చూడండి. పళ్ళు మాత్రం చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ రిచ్ పళ్ళు ఉంది. మొత్తం జరీ వీవింగ్ ఉంది చూడొచ్చు మీరు. ఇంకా సారీ కూడా చూడండి మీరు, చాలా సూపర్ డిజైన్ చూడు.
మీకు మొత్తం క్వాలిటీ మాత్రం ప్యూర్ సాఫ్ట్ పట్టు. అందులో మధ్యలో మొత్తం ఫుల్ క్రషింగ్ ఉన్నాయి. క్రషింగ్ అంటే ఇప్పుడు చాలా బాగా సేల్ అవుతున్నాయి మార్కెట్ లో. మీరు చూడొచ్చు, 700+ ఐటమ్స్ ఉన్నాయి క్రష్ అంటే మీకు. చూడు, మొత్తం సారీ మీకు లాస్ట్ వరకు ఎట్లా వస్తుంది. దీనికి బ్లౌజ్ అంటే కింద బార్డర్ మ్యాచింగ్ లోనే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉన్నాయి. 1 మీటర్ జాకెట్ వస్తుంది చూడు, మొత్తం పెద్ద బ్లౌజ్ ఉంది. ఇందులో మీకు ఆరు చీర బండల్ వస్తుంది. బండల్లో అన్ని వెరైటీ వేరే వేరే. అన్ని వెరైటీ అంటే మీకు 650 రూపాయలు, 700 రూపాయలు, 750 రూపాయలు, అన్ని వెరైటీ ఇందులో మిక్స్ ఉన్నాయి మీకు. అన్ని హెవీ హెవీ ఐటమ్స్ ఉన్నాయి చూడు. కంపల్సరీ ఆరు చీర బండల్ టు బండల్ తీసుకోవాలి. ఇందులో మా దగ్గర స్టాక్ చాలా ఉన్నాయి, కలర్స్ చాలా ఉన్నాయి, వేరే బండల్ కూడా చాలా ఉంది. మీకు కావాలంటే మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి, ఇంకా బండల్ చూపిస్తాను నేను. చూడు, కలర్ మ్యాచ్ చూడొచ్చు. ఇట్లా ఆరు చీర సెట్ వస్తుంది. కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. అన్ని వెరైటీ మీకు 650 నుంచి 700 వరకు ఐటమ్స్ ఉన్నాయి. బట్ మా దగ్గర ఆఫర్ రేట్ మాత్రం ఓన్లీ 485 రూపీస్, 485 రూపాయలు రేట్ ఉంది. కంపల్సరీ ఆరు చీర సెట్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి సాఫ్ట్ పట్టు చూడు, డిజిటల్ సాఫ్ట్ ఉంది. డిజిటల్ సాఫ్ట్ కూడా చాలా బాగా సేల్ అవుతున్నాయి చూడు. పళ్ళు మాత్రం చూడొచ్చు మీరు, ఇట్లా మొత్తం ఫుల్ రిచ్ పళ్ళు ఉంది, మొత్తం ఫుల్ జరీ వీవింగ్, పళ్ళుకి మొత్తం ఫుల్ హెవీ టజల్స్ ఉన్నాయి. ఇంకా సారీ చూడొచ్చు మీరు, మొత్తం మధ్యలో చూడు డిజిటల్ ప్రింట్ ఉంది. మొత్తం క్వాలిటీ మొత్తం ప్యూర్ సాఫ్ట్ సిల్క్ ఉంది, దాంట్లో మొత్తం డిజిటల్ ప్రింట్ ఉంది. ఇందులో మా దగ్గర ఇంకా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. కావాలంటే మాకు వాట్సాప్ చేయి, ఇంకా డిజైన్ చూపిస్తాను. ఇందులో మా దగ్గర రెగ్యులర్ గా స్టాక్ వస్తున్నాయి, రెగ్యులర్ కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయి చూడండి. దీనికి బ్లౌజ్ అంటే ఇట్లా మొత్తం ఫుల్ రిచ్ బ్లౌజ్ చూడండి, మొత్తం మధ్యలో జరీ వీవింగ్ ఉంది మొత్తం. ఇందులో మీకు ఆరు చీర సెట్ వస్తుంది. కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి చూడు. కలర్ మ్యాచింగ్ కూడా మొత్తం న్యూ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. ఇందులో మా దగ్గర డైలీ కొత్త స్టాక్స్, డైలీ కొత్త డిజైన్స్, కొత్త కలర్ మ్యాచింగ్ వస్తున్నాయి. మీరు మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి, ఇంకా డిజైన్ కలర్ చూపిస్తాను నేను. ఆరు చీర సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి చూడండి. ఇట్లా ఆరు కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. మార్కెట్ లో చూడొచ్చు మీరు, 525 ప్లస్ GST ఉంది. మన దగ్గర GST లేకుంటే రేట్ మాత్రం ఓన్లీ 485 రూపీస్, 485 రూపాయలు రేట్ ఉంది. కంపల్సరీ ఆరు చీర సెట్ తీసుకోవాలి. నేను ఇప్పుడు చూసుకున్నా మీకు కొన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఇందులో సాఫ్ట్ పట్టు ఉన్నాయి, ఎల్లో స్పెషల్ ఉన్నాయి, ఇంకా మిక్స్డ్ ఐటమ్స్ ఉన్నాయి, పట్టుల ఐటమ్స్ ఉన్నాయి, డైలీ వేర్ ఐటమ్స్ ఉన్నాయి. ఇట్లానే మా షాప్ లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. మీరు మాకు వాట్సాప్ చేయండి, లేకపోతే వీడియో కాల్ చేయండి, అన్ని వెరైటీ మీకు చూపిస్తాను. లేకపోతే మా షాప్ కి విజిట్ చేయండి. మీరు మా షాప్ కి వస్తే చాలా వెరైటీస్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. మీరు ఎట్లానే మీకు మంచిగా ఆఫర్ వీడియోస్ కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు కంటిన్యూగా మీకు సీజన్ ఉన్నాయి, పెళ్లి సీజన్ ఉన్నాయి, మళ్ళీ కప్పింగ్ ఫెస్టివల్స్ ఉన్నాయి. ఎప్పుడు మీకు నేను రెగ్యులర్ పెడతాను నేను. ఇంకా మా షాప్ లో కావాలంటే మా దగ్గర COD option లేదండి. మీరు మాకు పేమెంట్ చేస్తే మీకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ చేస్తాను నేను. ఇంకా హైదరాబాద్ ర్యాపిడ్ సర్వీస్ ఉన్నాయి. ఇంకా అట్లానే మా వీడియో నచ్చినట్టు మా వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ సర్కిల్ లో షేర్ చేయండి. Thank you for watching.